Hello everyone, welcome back to our channel. నెయ్యి చేస్తున్నప్పుడు చూసుకోకపోవడం వల్ల అది మాడిపోయింది. సో దాన్ని వేస్ట్గా పడేయలేం కదా, దాన్ని ఎలా మార్చొచ్చు అని చెప్పేసి అమ్మని చిట్కా అడగని చెప్పేసింది. సో ఆ Process ఏంటో అనేది చూసేద్దాం మనం. చూసారు కదా ఇక్కడ నెయ్యి ఎంత ఘోరంగా మాడిపోయిందో. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీన్ వరకు ఇలాచీస్ తీసుకుంటున్నాను. వాటిని ఇలా గింజలుగా సపరేట్ చేస్తున్నాను. అదేవిధంగా టెన్ టేబుల్ స్పూన్స్ అంతా పెరుగును కూడా నేను తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు వచ్చేసి నెయ్యి మినిమం ఒక కేజీ వరకు ఉంటుందండి, మాడిపోయింది. సో అందుకోసమని నేను టెన్ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. ఒకవేళ మీరు తక్కువ నెయ్యి అనుకుంటే వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఒక టూ త్రీ ఇలాచీస్ తీసుకున్నా సరిపోతుంది. సో క్వాంటిటీని బట్టి మనం చేంజ్ చేయాలి. సో వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి, పెరుగు మొత్తం కలిసే విధంగా. చూస్తున్నారు కదా, ప్యూర్గా మొత్తం బ్లాక్ కలర్లోకి వెళ్ళిపోయింది నెయ్యి అయితే. సో మాడవాసన కూడా వస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి అమ్మ చెప్పినట్లుగా ట్రిక్ ట్రిక్ అనేది నేను ఫాలో అవుతున్నాను. చూద్దాం ఏమవుతుంది అనేది. సో స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. మినిమం నాకు వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది ఇది చేయడానికి. ఇంతకుముందు తీసుకున్నటువంటి ఆ ఇలాచీ గింజల్ని కూడా నేను వేసేస్తున్నాను నెయ్యిలో. సో కర్డ్ తీసుకున్నాము, ఇలాచీస్ తీసుకున్నాము. సో వేసి బాగా కలిపేసుకొని అడుగంటకుండా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో ఇవి వేయడం వల్ల ఆ వాసన అనేది, మాడు వాసన అనేది పోతుందంట. సో కొంచెం టర్మరిక్ కూడా, పసుపుని కూడా నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేసి కలిపేస్తున్నాను. సో ఈ Process అంతా నేను లో ఫ్లేమ్లోనే పెట్టి చేస్తున్నాను. చూస్తూ చూస్తూ ఇంత నెయ్యి పాడైందంటే మనం తినలేము ఆ మాడు వాసనని కూడా, సో పడేయలేము అందుకని చెప్పేసి. సో నార్మల్ నెయ్యిగా చేయడానికి Process ఏంటా అని అమ్మని అడిగినప్పుడు చిన్న చిట్కా చెప్పింది ఈ Process. సో ఇది వర్క్ అవుతుందా లేదా అనేది చూసేద్దాం. సో బాయిలింగ్ అయింది హాఫ్ అన్ అవర్ తర్వాత. సో దీన్ని ఒక మందంగా ఉండేటువంటి క్లాత్, నేనైతే ఇక్కడ కర్చీఫ్ తీసుకున్నాను, అది టూ ఫోల్డ్స్ చేసి ఫిల్టర్ చేస్తున్నాను. ఎందుకంటే ఆ మాడిన పిప్పి మొత్తం తీసేయాలి కదా. సో ఈ విధంగా నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. సో అడుగు భాగంలో ఈ విధంగా పేరుకుపోయింది. సో చూసారు కదా ఫిల్టర్ చేసిన నెయ్యి. ఈ డేక్షలో మాత్రం ఈ విధంగా ఉంది. ఇదే నెయ్యిని నేను మీకు చూపించడానికని గ్లాస్లో కూడా తీసుకున్నాను. చూసారు కదా ఎంత ట్రాన్స్పరెంట్గా ప్యూర్ నెయ్యి లాగానే ఉంది, ఎక్కడ మాడినట్లు తెలియట్లేదు. ఆ మాడు వాసన కూడా పూర్తిగా పోయింది, మ్యాక్సిమం పోయిందండి. ఒకవేళ మనం పర్టికులర్గా అబ్జర్వ్ చేసినట్లయితే లైట్గా కొంచెం వస్తుంది తప్పించి అంత స్మెల్ అయితే ఎక్కువగా రావట్లేదు. సో చూసారు కదా, సో మాడిపోయినటువంటి నెయ్యిని ఈ విధంగా మంచి నెయ్యిగా, అంటే ప్యూర్ నెయ్యిలాగా ఈ విధంగా కన్వర్ట్ చేసాము. సో నాకైతే ఈ Process వర్కౌట్ అయింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి వన్స్. ఈ ట్రిక్ మీకు కూడా నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. Thank you so much. Bye bye.